అనకాపల్లి జిల్లా విశాఖ రామ్ కి ఫౌండేషన్ సహకారంతో జర్నలిస్ట్ క్రికెట్ క్రీడల ప్రారంభం. పరవాడ రామ్కి ఫౌండేషన్ సహకారంతో గురు శుక్రవారాల్లో ఉమ్మడి విశాఖ జిల్లాల జర్నలిస్టుల క్రికెట్ పోటీలను రామ్కి ఫౌండేషన్ డిప్యూటీ హెడ్ డాక్టర్ శ్రీకాంత్ మరియు పరవాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ are Mallikarjunarao ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్కి హెడ్ శ్రీకాంత్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం విశాఖ ఫార్మసిటీ క్రీడా మైదానంలో జర్నలిస్టులకు క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. దీనిలో భాగంగా ఈ నెల 20, 21వ తేదీల్లో జర్నలిస్టులకు ఆహ్వానపు క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా బుధవారం క్రికెట్ పోటీలో పాల్గొనే జట్లకు రామ్కి ఫౌండేషన్ కార్యాలయంలో డ్రా తీయడం జరిగిందని తెలియజేశారు. విశాఖ, అనకాపల్లి జిల్లాలకు చెందిన మొత్తం ఏడు జట్లు ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొంటాయని తెలిపారు. పోటీల్లో విజయం సాధించే జట్లకు బహుమతులు అందజేయనున్నట్లుగా తెలియజేశారు. పోటీలో పాల్గొనే క్రీడాకారులకు అన్ని మౌలిక వసతులు కల్పించనున్నట్లుగా తెలియజేశారు. నిత్యం పని ఒత్తిళ్లతో సతమతమయ్యే జర్నలిస్టులకు ఈ క్రికెట్ పోటీలు మంచి ఉత్సాహాన్ని ఇస్తాయని భావిస్తున్నట్లుగా తెలిపారు. మొదటగా పరవాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, క్రీడలు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని చాటాలని సూచించారు. ప్రతి ఒక్క జర్నలిస్టుకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రారంభమైన క్రికెట్ క్రీడలో మొదటిగా పరవాడ బి టీంకు గాజువాక బి టీం హోరాహోరీగా తలబడిన 16 పరుగుల తేడాతో పరవాడ బి టీం విన్నర్గా నిలిచింది. Man of the match Bandaru Narasingarao ఎంపికయ్యారు. రామ్కి HR and admin Bharat Kumar చేతుల మీదుగా ఈ యొక్క జ్ఞాపికను వారు అందుకున్నారు. టీం సభ్యులందరూ గెలుపు ఆనందంలో సంబరాలు చేసుకున్నారు.
సంతోషకరమైన ఇది. మీరందరు ఇంత సంతోషంగా జాయింట్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఎంతో సంతోషకరంగా ఉంది. ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకా ముందు ముందు కూడా, స్పోర్ట్సే కాదు, ఈవెన్ లిటరరీ, ఆల్ థింగ్స్ కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. నాకు చాలా సంతోషం అవుతుంది. Very good, and best of luck to all of them, and you all fight with sports spirit. It is not the prize, it is the team spirit which is more important. Thank you. Wish you all best of
అలాగే అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రాంకీ ఫౌండేషన్, రామ్కీ గ్రూప్ కంపెనీస్ వాళ్ళు ఇక్కడ ఈ క్రీడా పోటీ నిర్వహించడం చాలా సంతోషం ఉంది. ఈ రీసెంట్గా కూడా ఒకసారి నిర్వహించినట్టుంది. మళ్ళీ time to time past 3 years నుంచి చేస్తున్నారు చెప్తున్నారు. సంతోషం ఉంది. పర్టికులర్గా ముఖ్యంగా జర్నలిస్ట్కి అందరికీ పిలిచి, డిఫరెంట్ ఏరియాస్ నుంచి టీమ్స్ పిలిచి వాళ్ళందరితో చేయడం అనేది మంచి పరిణామం ఇది. ఈ భవిష్యత్తులో కూడా మంచిగా కంటిన్యూ చేయాలని, teams, more and more teams participate చేసి ఈ ఒక యాక్టివిటీ అనేది ముందుకు మంచిగా తీసుకెళ్ళాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you. నాకు పిలిచి ఇనాగ్రేట్ చేయడానికి అవకాశం కల్పించినందుకు మరొక సార్, అందరికీ కూడా ధన్యవాదాలు.
అలాగే సంవత్సరాల నుంచి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మాకెంతో అంటే మీతో కలిసి మెలిసి పనిచేసే భాగ్యం మాకు కలిగింది. విశాఖ ఫార్మాసిటీ అండ్ రామ్కి ఫౌండేషన్ ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్నాము. అలాగే మన జర్నలిస్టుల కూడా మన మెడికల్ క్యాంప్స్ అలాంటివి కూడా కండక్ట్ చేయడం జరిగింది sir. So they all undergone for medical checkup also. So ఇలాంటి యాక్టివిటీస్ మీడియాతో కలిసి చేయడము చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ఇంకా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.